తులారాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది? వారి లక్షణాలు, స్వభావం, వ్యక్తిత్వం ఎలా ఉంటాయి? వారి గుణగణాలు ఎలా ఉంటాయి? వారికున్న బలాలు, బలహీనతలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక తులారాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు, జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశిలో జన్మించిన పురుషులు ధర్మబద్ధంగా నడుచుకుంటారు. అధర్మాన్ని ప్రోత్సహించరు, అధర్మం వైపు అడుగులు వెయ్యరు. నీతి న్యాయాలకు పెట్టింది పేరుగా ఉంటారు. వీరు సున్నిత మనస్కులు. వీరికి పటిష్టమైన నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తుంటారు వీరు. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వీరి సహాయం కోరితే నేనున్నాను అనే ధైర్యాన్నిస్తారు వీరు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా సహాయం చేస్తుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఉదార స్వభావం కలవారు. పక్కవారి సమస్యను తమ సమస్యగా తీసుకుంటారు. అందువలన అడగకుండానే ఎదుటివారికి సలహాలు ఇస్తుంటారు. ప్రతి సమస్యను పరిష్కరించే ప్రతిభ, నేర్పు ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఉంటుంది. తులారాశిలో జన్మించిన పురుషులు ధర్మబద్ధంగా ఉంటారు. ఎవరైనా సమానమే అన్నట్టుగా వీరి స్వభావం ఉంటుంది. వీరు న్యాయబద్ధంగా నడుచుకుంటారు. తన మన అనే భేదం వీరు చూపించరు. ఏదైనా అందరూ సమానమే, అందరికీ సమానమే అన్నట్టుగా వీరు వ్యవహరిస్తారు. తులారాశిలో జన్మించిన పురుషులు ముఖ్యంగా క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. వారి జీవిత విధానం, డ్రెస్సింగ్ స్టైల్, అలాగే ఆహార నియమాలు, విద్య, ఉద్యోగం, వృత్తి, వివాహం అన్నిటిలోనూ క్రమబద్ధంగా ఉండాలనుకుంటారు. అలాగే ఉంటారు కూడా. క్రమశిక్షణ గల జీవితం వీరి ప్రధాన లక్షణం. చిన్న చిన్న విషయాల్లో కూడా వీళ్లు రాజీ పడరు. అన్నింట్లోనూ క్రమశిక్షణ ఉండాలనుకుంటారు. ఉదాహరణకు ఇంట్లో అల్మరాలో ఒక బుక్ తీస్తే మళ్లీ అది అదే ప్లేస్లో ఉండాలి. లేకపోతే వీరు సహించరు. అంత ఖచ్చితంగా ఉంటారు వీరు. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు వీరికి ఎక్కువగా ఉంటాయి. తులారాశిలో జన్మించిన పురుషులకు కళారంగం వైపు ఆసక్తి ఉంటుంది. ఈ రంగంలో ప్రావీణ్యత పొందుతారు. సంగీతం, లలిత కళలు, ముఖ్యంగా సినీ రంగం, యాంకరింగ్, యాక్టింగ్, టీవీ సీరియల్స్లో నటించేవారు తులారాశిలో ఉండే పురుషులే ఉంటారు. అందువలన వీరి ఆదాయం కూడా బాగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు కళలను ఎక్కువగా ఇష్టపడతారు.
వీరి ఇంటికి వెళ్ళినట్టయితే అందమైన పెయింటింగ్, మొక్కలు, గార్డెనింగ్, అందమైన ఇంటీరియర్ డిజైనింగ్స్ ఉంటాయి. ఇలా వీరు ఇంటిని అందంగా, కళాత్మకంగా డిజైన్ చేసుకుంటారు. ఇలా ఉంటేనే వీరు ఇష్టపడతారు. అలాగే తులారాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారికి ఆదర్శంగా నిలుస్తారు. అనగా వీరు అనేక రంగాలలో రాణిస్తారు. విద్య, వ్యాపారం, వృత్తి, ఉద్యోగ విషయాల్లో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో వీరికుండే క్రమశిక్షణ, నియమ నిబద్ధతలే వీరిని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. అందువలన వీరు ఎదుటివారు చూస్తే గర్వపడేలా ఉంటారు. వ్యక్తి ఉంటే ఇలా ఉండాలి అనేటట్టు వీరుంటారు. అందువలన పది మందికి ఇన్స్పైర్గా ఉంటారు వీళ్ళు. అలాగే తులారాశిలో జన్మించిన పురుషులు జనసమూహం అలాగే రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా ఇమడలేరు. అలాంటి చోటు ఉన్నట్టయితే వారి మనసు స్థిమితాన్ని కోల్పోతుంది. వారి ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. అందువలన ఎక్కువగా రద్దీగా ఉండే ప్రదేశాల్లో వీళ్ళు ఉండరు. వీరు ఎక్కువగా ప్రశాంతంగా ఉండే ప్రదేశాలని ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఆరోగ్యం విషయంలో కొంచెం సమస్యలుంటాయి. వీరు సీజనల్ సమస్యలకు ఎక్కువగా గురవుతూ ఉంటారు. మారుతున్న కాలానుగుణంగా వీరి ఆరోగ్యంలో మార్పులు వస్తుంటాయి. అనగా వర్షాకాలంలో జ్వరాలు, ఆస్తమా మొదలైనవి, చలికాలంలో దగ్గు, జలుబు, నిమ్ము, అలాగే ఎండాకాలంలో నీరసం ఇలా వస్తుంటాయి కదా. ఇలాంటి సీజనల్ వ్యాధులకు వీరు గురవుతుంటారు. ఎంత త్వరగా వీరు జబ్బు పడతారో అంత త్వరగానే ఆ జబ్బు నుండి కోలుకుంటారు. వీరికి రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆత్మస్థైర్యం, మనోస్థైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు ప్రయాణాలు ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎదుటివారితో తొందరగా కలవలేరు. కానీ ఎవరైనా వచ్చి వీరితో స్నేహం చేస్తే వారితో తొందరగా కలిసిపోతారు. అనగా వీరు ఎవరితో ఎక్కువగా కలవలేరు, మాట్లాడలేరు. కానీ ఒకసారి ఎవరైనా నమ్మి వాళ్లను ఇష్టపడి వారితో ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం వారిపై ఆధిపత్య ధోరణి కూడా అవలంబిస్తారు. అంతటి కమాండింగ్ ఉంటుంది వీరికి. వీరికి హాస్యాన్ని ప్రదర్శించే ప్రతిభ, వాక్చాతుర్యం తక్కువగా ఉంటుంది. కానీ ఎదుటివారు చేసే హాస్యాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. హాస్యాన్ని ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ధనం, సంపాదన మొదలగు విషయాల్లో కూడా ఒక క్రమబద్ధంగా ఉంటారు. ఒక పనికి సంబంధించి ఎవరినైనా వ్యక్తిని నమ్మి ఆ పని అప్పగిస్తే వారు అలాగే క్రమబద్ధంగా ఖచ్చితంగా ఉండాలి. అలాగే పనులు పూర్తి చేయాలి. అలాగే వీరి జీవిత భాగస్వామి విషయంలో కూడా క్రమశిక్షణ, ఖచ్చితత్వాన్ని పాటిస్తారు. తన జీవిత భాగస్వామి కూడా క్రమశిక్షణ లేకపోతే వారికి విడాకులిచ్చైనా వారి నుండి దూరంగా ఉంటారు.
అంటే వీరి జీవిత భాగస్వామి పట్ల క్రమశిక్షణ, ఖచ్చితత్వం, ప్రేమను కోరుకుంటారు. అలా వీరు ఉండకపోతే, అంటే వీరికి నచ్చినట్లు ఎదుటి వ్యక్తులు ఉండకపోతే అక్కడి నుంచి తప్పుకుంటారు. అలాగే క్రమం తప్పకుండా వీరు జీవితంలో విధి విధానాలు పాటిస్తారు. వారి స్నేహితులు, భార్య పిల్లలు అందరూ ఇలాగే ఉండాలనుకుంటారు. అలా లేని పక్షంలో వారిని వదిలేయటానికి కూడా వెనుకాడరు. అందువలన ఈ రాశిలో జన్మించిన పురుషులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి, ఉద్యోగ విషయాల్లో ఎక్కువగా మార్పులు కోరుకుంటారు. అది వీరి బలహీనతనే చెప్పాలి. వీరు క్రమశిక్షణగా ఉంటారు కాబట్టి ఎదుటివారి దగ్గర అదే క్రమశిక్షణ వీరు కోరుకుంటారు. అది లేని చోట వీరు అక్కడ నిలవలేరు. కాబట్టి అందువలన ఉద్యోగాలు, వృత్తి విషయంలో తరచూ మార్పులు కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి గల పురుషులు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షించబడతారు, ఎవరైనా ఇష్టపడతారు వీరిని. ముఖ్యంగా వీరి చిరునవ్వు ఆకర్షణీయంగా, అందంగా ఉంటుంది. ఈ రాశి గల పురుషుడు శారీరక వాంఛలు ఎక్కువగా ఉంటాయి. తన జీవిత భాగస్వామి పట్ల ప్రేమగా, బాధ్యతగా, క్రమశిక్షణగా ఉంటారు. తన భాగస్వామి నుండి కూడా అదే కోరుకుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు తన జీవితంలో ఎవరికైనా అన్యాయం చేశాడని అనుకుంటే, తన వల్ల ఏదైనా మోసము అలాగే అన్యాయం ఎదుటివారికి జరిగిందని తెలిస్తే మానసికంగా కృంగిపోతారు, చాలా పశ్చాత్తాపడతారు. ఆ భావంతో కుంగి కృశించిపోతారు. నీతి, న్యాయం, ధర్మం ఇటువంటి విషయాలలో అంత ఖచ్చితంగా ఉంటారు వీరు. ఏ విషయంలోనైనా ఒక తులలో వేసి తూచినంత ఖచ్చితంగా వీరు క్రమశిక్షణ ఉంటుంది. జీవితంలో ఓడిపోయినా అధైర్యపడిపోరు వీరు. అక్కడే ఆగిపోకుండా అన్నీ మర్చిపోయి మరలా జీవితాన్ని మొదలుపెట్టి ముందడుగు వేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.